హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ తయారు చేసుకుందాం. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి. దీనికి కావలసిన పదార్థాలు 5 మీడియం సైజు ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, తగినంత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 కప్పు శనగపిండి. ముందుగా ఉల్లిగడ్డలను సన్నగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని బౌల్లోకి తీసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని ఆ బౌల్లోకి తీసుకుందాం. తగినంత ఉప్పు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు శనగపిండి, అలాగే మనం తీసి పెట్టుకున్న బియ్యపిండి, వంట సోడా వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ గట్టిగా కాకుండా అలాగే జారుగా కాకుండా మీడియంగా కలుపుకుందాం. బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసుకుందాం.
బాగా వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ తయారైందండి. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.